ప్రార్థనలోని కొన్ని మెట్లను మనం నేర్చుకుంటున్నాం. మొదటి ప్రార్థన విన్నపముల ప్రార్థన, రెండవ ప్రార్థన విజ్ఞాపన ప్రార్థన, మూడవ ప్రార్థన అనుభవాలు పోరాటపు ప్రార్థనలు, నాలుగవ ప్రార్థన ప్రవచనార్థకమైన ప్రార్థన, ఐదవ ప్రార్థన దేవునితో దగ్గరి సంబంధము కలిగిన ఇంటిమేట్ రిలేషన్షిప్ కలిగిన ప్రార్థనలు. ప్రార్థన అనుభవాల్ని మనము నేర్చుకుంటున్నాం. ఒక మ్యూజిక్ నేర్చుకోవాలి అని అంటే నీ జీవితంలో బేసిక్స్ నేర్చుకోవాలి, దాని తర్వాత ప్రిలిమినరీ నేర్చుకోవాలి, దాని తర్వాత నొటేషన్స్ నేర్చుకోవాలి, దాని తర్వాత సెట్ పీసెస్ని నేర్చుకోవాలి, దాని తర్వాత గ్రాండ్ పీసెస్ని నేర్చుకోవాలి. ఆ రీతిగా ఒక స్థాయి నుంచి ఒక స్థాయికి ఎదిగి మ్యూజిక్లో ప్రావీణ్యత ఎలా పొందుతామో ప్రార్థన కూడా అలాంటి అనుభవమే అన్న విషయాన్ని గుర్తుంచుకుందాం. గతించిన వీడియోలో మీకు మరి విన్నపపు ప్రార్థనను గురించి తెలియజేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దీన్ని షేర్ చేయండి. ప్రార్థించే అనుభవాలను ప్రార్థన పోరాటపు వీరులకు ఈ యొక్క వీడియోని అంకితం చేస్తా ఉన్నా. So today we will learn about second stage or second step. రెండవ ప్రార్థన అనుభవాన్ని ఈ దినం నేర్చుకుందాం. అది విజ్ఞాపన ప్రార్థన. పిల్లరా, మన కొరకు ప్రార్థన చేసుకోవడం స్వార్థపు ప్రార్థన అయినప్పుడే అయినట్లయితే ఇతరుల కొరకు ప్రార్థించడం చాలా ఘనమైన ప్రార్థన. It is not more selfish. అంటే విన్నప ప్రార్థన చేయకూడదని కాదు, నీ విన్నపాల ప్రార్థనే నిన్ను రెండవ అనుభవంలోకి తీసుకొచ్చింది అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నీకు అవసరతే లేకపోతే ప్రార్థనే లేదు కదా, ప్రార్థనే లేకపోతే రెండవ విజ్ఞాప ప్రార్థనలోకి నువ్వు రాలేవు కదా. సో విజ్ఞాపన ప్రార్థనలోకి నేను నడిపించింది విన్నపపు ప్రార్థనే అని తెలుసుకోవాలి. సో ఇదిన విజ్ఞాపన ప్రార్థన ఎంత ఘనమైందంటే దేవునికి చాలా ఇష్టమైన ప్రార్థన. నీ కొరకు ప్రార్థించడం లేదు, ప్రార్థన రాని వారి కొరకు ప్రార్థిస్తున్నావు, వారి సమస్యను తొలగించుకునని లేని వారి కొరకు ప్రార్థిస్తున్నావు, వారి అక్కరను ఎలా తీర్చుకోలేరో వారి కొరకు నీవు ప్రార్థిస్తున్నావు. కనుక ఈ విజ్ఞాపన ప్రార్థనలో వేరే వారి యొక్క కన్నీళ్లను నీ కన్నీళ్లుగా భావిస్తున్నావు, వేరే వారి భారాన్ని నీవెత్తుకోవడానికి ఇష్టపడుతున్నావు, వేరే వారి దుఃఖాన్ని నీవెత్తుకోవడానికి ఇష్టపడ్డావు. కనుక ఈ ప్రార్థన ఘనమైన ప్రార్థన.
పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో రెండవ వచనంలో ఆయన ఒక ఘనమైన మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఒకరిని ఒకరము భారం ఎత్తుకునే ఈ అనుభవాలు గురించి క్రీస్తు నియమము అనే పదాన్ని ఆయన వాడాడు. నేను మీ కొరకు చదువుతున్నాను. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనం, ఒకరి భారములను ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును సంపూర్తిగా నెరవేర్చుడి. విజ్ఞాపన ప్రార్థన క్రీస్తు నియమాన్ని పాటించే ఒక గొప్ప ప్రార్థన. అంటే యేసు క్రీస్తు అన్నాడు, ఎవరైనా నన్ను వెంబడించాలని ఆశపడితే వారు తమ్మును తాము ఉపేక్షించుకోవాలి, వారి అవసరతలను వదిలిపెట్టి వేరే వారి భారాల్ని వారి భారంగా వహించాలి, వారి దుఃఖాన్ని మన దుఃఖంగా వహించాలి, వారి ఇక్కట్లను మన ఇక్కట్లుగా భావించాలి. This is fulfilling the law of Christ. క్రీస్తు నియమాన్ని పూర్తి చేసిన వారమైతాం. ఎంత చక్కని మాట. ఈ ప్రార్థన నీవు నేర్చుకోవాలి. ఇది రెండవ మెట్టు. మొదటి మెట్టు నీ కొరకే ప్రార్థించుకుంటావు, నీ కొరకే విజ్ఞాపన చేసుకుంటావు, నీ ఇంటి వారి కొరకే ప్రార్థిస్తావు. That is a selfish ప్రార్థన. అంటే మంచిది కాదని కాదు, నీ కొరకు చేసుకుంటున్నావు. కానీ విజ్ఞాపన ప్రార్థనలో నిన్ను ఉపేక్షించుకుంటున్నావు, వేరే వారి భారాల్ని ఎత్తుకోవడానికి ఇష్టపడుతున్నావు. యేసు క్రీస్తు కల్వరి సిలువలో లోక పాప భారాన్ని మోసాడు. అది క్రీస్తు నియమము అన్న విషయాన్ని మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. నీవు నీ కొరకే ప్రార్థించొద్దు. నీ పొరుగువారి కొరకు ప్రార్థిస్తున్నావా? నీ బంధువుల కొరకు ప్రార్థిస్తున్నావా? నీ కంపెనీలో ఉన్న నీ స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నావా? నీ కాలనీ వాసుల కొరకు ప్రార్థిస్తున్నావా? నీ దేశం కొరకు ప్రార్థిస్తున్నావా? రాజుల కొరకు ప్రార్థిస్తున్నావా? విజ్ఞాపన చేయి అని పౌలు యవనుడైనటువంటి తిమోతికి జ్ఞాపకం చేశాడు. మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో రెండవ వచనంలో ఈ రీతిగా రాయబడ్డది, రాజుల కొరకు అధికారుల కొరకు విజ్ఞాపన ప్రార్థనలు యాచనలు కృతజ్ఞతలు చేయవలనని హెచ్చరించుచున్నా. I command you Timothy to do this ప్రార్థన. అబ్రహాము లోతు కొరకు ప్రార్థించాడు, సొదొమ గొమొర్రా ప్రాంతం కొరకు ప్రార్థించాడు. ఇంకా అబ్రహాము యెహోవా సన్నిధిలో వేచి ఉన్నాడు సొదొమ గొమొర్రా కొరకు, తన కజిన్ అయిన లోతును లోతు కొరకు ప్రార్థించడానికి కొరకు. దేవునికి చాలా ఇష్టం. ప్రభు అన్నాడు, అబ్రహాము లోతు గురించి ఇంత కన్సర్న్ కలిగినట్లయితే నేను అబ్రహాముకు చేయాలనుకున్నదంతా దాచిపెడతానా? ఆయన కొరకు అంతా రివీల్ చేయనా? I will reveal to my servant Abraham. పిల్లారా, నువ్వెప్పుడైతే నీది వదిలిపెడతావో, వేరే వారికి ప్రార్థిస్తావో, దేవుడు అనేక విషయాలు నీకు బయలుపరుస్తాడు. రెండవ ప్రార్థన అనుభవంలో గొప్ప మరి దేవుని బయలుపాటు నీకు కనబడుతుంది. God will reveal so many things. ఇది చాలా విలువైన ప్రార్థనని పౌలు తిమోతికి జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి తిమోతి రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఇది మంచిది. ఏది మంచిది? విజ్ఞాపన ప్రార్థన మంచిది, మన రక్షకుడు యేసుక్రీస్తుకు రక్షకుడును దేవుని దృష్టికి అనుకూలమైనది. ఈవేళ ఈ అనుకూలమైన ప్రార్థన నువ్వు నేర్చుకో. మొదటి ప్రార్థన విన్నపపు ప్రార్థన అయితే, ఇది నువ్వు నేర్చుకున్న ప్రార్థన విజ్ఞాపన ప్రార్థన. ఇంకా ఈ విషయాన్ని లోతుగా నువ్వు తెలుసుకోవాలని ఆశపడినట్లయితే మరిన్ని వీడియోస్ని చూసి దేవుని ఆశీస్సులను పొందండి. ప్రార్థన వీరులు కండి, ప్రార్థనలో ఉన్నతమైన శిఖరాలకు చేరుకోండి. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.